యాభై రూపాయలు, ఒకటి యాభై, రెండు వందల రూపాయలు, రెండు యాభై, రెండు యాభై, మూడు వందల రూపాయలు, మూడు యాభై, నాలుగు వందల రూపాయలు, నాలుగు యాభై, ఐదు వందల రూపాయలు, ఐదు యాభై, ఆరు వందల రూపాయలు, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై అంట. ఆరు వందల రూపాయలు, పద్నాలుగు ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, పదిహేను వేల ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, అంటే ఆనందిస్తున్నాను. ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, పదిహేను వేల ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఏ ఆరు వందల రూపాయలు. కొంచెం క్వాలిటీ బాగుంది. డెబ్బై రెండు బస్తాలే క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది.
నిన్న రేటు కానిచ్చుకోండి, తగ్గనే బాకండి. మీ అన్ని జెండా స్ట్రాటజీనే కరెక్ట్ కాదు మీరు పెట్టడం.
ఆరు డెబ్బై ఐదు స్వామి బాగుంది. డెబ్బై రెండు బస్తాలు స్వామి బాగుంది.
ఏం చేస్తారే?
డెబ్బై రెండు బస్తాలు
చేస్తారు, లక్షల బత్తాలు దున్ని ఆడ పెడతారు.
పదిహేను వేల ఆరు వందలు బాగా స్వామి. ఆరు వందల రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటా, ఇరవై రూపాయలు తీసుకో స్వామి.
చేసే పని కరెక్ట్ చేయగలిగితే
అన్నయ్య క్వాలిటీ బాగుంది రాని ఇరవై రూపాయలు బాగుంది. ఆరు వందల రూపాయలు, పదిహేను వేల ఆరు వందలు, ఆరు వందల రూపాయలు రానాగన స్వామి. ఆరు వందల రూపాయలు, పదిహేను, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, పదిహేను వేల ఆరు వందలు. ఆరు బాగుంది. కొంచెం రాని అన్న, అన్నయ్య పాట మంది అన్న, నేను
ముప్పై రాము ముప్పై బస్తాలు
అన్న అన్న కనుక్కో, నేను రేట్ వచ్చింది కనుక్కో సార్. పదిహేను వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, ఆరు డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు.
మరి.
అడే పోనే తిని తిని బారా. పదిహేను వేల ఆరు వందల డెబ్బై.
అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సో మీరు చూస్తున్నారు, ఇది వచ్చేసి మన యొక్క మిరప తోట అండి. ఇది వచ్చేసి మన అరవై రోజుల మన మన యొక్క మిరప తోట. అయితే ప్రధానంగా మన మిరప తోటలో ప్రధానంగా ఈ యొక్క ముడత సమస్యలు, అలాగే వైరస్ స్ప్రెడ్ కాకుండా, అలాగే ఇప్పుడు అంత చలి మళ్ళింది కాబట్టి తోటలన్నింటిలో కూడా ప్రధానంగా ముడతలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. పత్తి తీయడం అయిపోయింది, పత్తి దున్నుతున్నారు కాబట్టి తెల్లదోమ అటాక్ అయితే బాగా అవుతుంది. ఈ తెల్లదోమ అలాగే సుబాబుల నుంచి కూడా రావడం జరుగుతుంది. అలాగే కొన్ని చోట్ల వచ్చేసి ముడతలు రావడం, అలాగే చలిమల్లి దొప్పులు, అలాగే కుచ్చు తెగులు, వైరస్ తెగులు కనపడుతున్నాయి. వీటన్నింటినీ ఓవర్కమ్ చేయడం కోసం మీ యొక్క మిరప పంట పొలంలో ఈ యొక్క ఆర్మేడన్ మన యొక్క ఆర్ మన యొక్క తోటలో ఆర్మేగడన్ అనేది స్ప్రే చేయడం జరిగింది. మీ మిరప తోటలో ఈ యొక్క ఆర్మేగడన్ మీరు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే హండ్రెడ్ ఎంఎల్ డబ్బాలు రెండు ఉండడం జరుగుతుంది. దీన్ని మీ మిరప పంట పొలంలో కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చేటువంటి రెండు ముడతలు, అలాగే సన్న పురుగు ఉంటే పోవడం జరుగుతుంది. అలాగే మనకు వచ్చి చెట్టు చూడండి, ఫ్లవరింగ్ చూడండి ఎట్లా వచ్చింది అనేది, అలాగే మనకి కొమ్మలు జంట జంట కాయలకు రావడం, అలాగే తోట మంచిగా మీరు చూడవచ్చు ఎంత నల్లగా వచ్చింది అనేది. సో రావడానికి ఈ యొక్క ఆర్మేగడన్ దోహదం చేస్తుంది.